అందరికీ నమస్కారములు. ఆత్మవిశ్వాసానికి ప్రతిరూపం మన ఆంజనేయ స్వామి. ఎక్కడ రామనామ స్మరణ వినిపిస్తుందో, ఎక్కడ హనుమంతుడి చేతులు జోడించి నమస్కరిస్తామో అక్కడంతా రామరాజ్యమే అని చెప్తున్నాడు. ఆంజనేయుని యొక్క జీవితం నుండి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి. అవి పాఠాలు కావచ్చు. సాధారణంగా ఆంజనేయ స్వామి కార్యదక్షత, భయాన్ని, నిరాశ, నిస్పృహలను దరిచేరనివ్వని ధీరశక్తి, క్లిష్ట పరిస్థితులను కూడా ధైర్యంగా ఆలోచించగల బుద్ధిబలం మన హనుమంతుడి సొంతం. శ్రీరామదూతగా ప్రతిఫలాపేక్ష లేకుండా చేసిన సేవ ఆంజనేయుడి వినయానికి నిదర్శనం. మన ఆంజనేయ స్వామి నుండి మనం కొన్ని నేర్చుకొని మన జీవితంలో అనుసరిస్తే చాలా మంచి జరుగుతుంది. నా మాటలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.